హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel మన ఆనందం మన చేతిలో. నేను పూర్ణిమ. ఈరోజు ఈ video లో నేను మల్టీగ్రెయిన్ పిండితోటి cake ఎలా చేశానో చూపిస్తున్నా అండి. అంతేకాదు, ఇప్పుడు cake చేయడానికి చాలా మెథడ్స్ యూస్ చేస్తాము. ఈ ట్రిప్ నేను కొత్తగా ఒకటి ట్రై చేశాను అనమాట. అది బాగా వచ్చింది, అందరూ చాలా సులువుగా చేసుకోగలుగుతారు. అది చూపిస్తున్నా అండి. ముందు cake కోసం షుగర్ పౌడర్ అవసరం అవుతుంది. అందుకని నేను షుగర్ని మెత్తగా మిక్సీ చేసి పౌడర్ రెడీ చేసుకున్నా అండి. అంటే నాకు cake కోసం, నెక్స్ట్ విప్పింగ్ క్రీమ్ కోసం కూడా ఎంత అవసరమో అంతా చేసి చాలా మెత్తగా అన్నమాట పౌడర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులోని హాఫ్ కప్పు మిల్క్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక tea spoon instant coffee powder అందులో మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే కొంచెం కాఫీ టేస్ట్ వస్తుంది, బాగుంటుంది cake. దానికోసం అంటే మనకి వీలైనన్ని ఇంట్లో ఉండే ఐటమ్స్ తోటి చెప్పడానికి నేను ట్రై చేస్తున్నాను అండి. కోకో పౌడర్ అది కూడా వేసుకోవచ్చు అలా వీలు కన్నప్పుడు. అంటే ఇది కూడా ఒక ఆప్షన్ ఉందన్నమాట. తర్వాత ఆయిల్ అండి. ఆయిల్ వచ్చి ఒక పావు కప్పు తీసుకోవాలి. ఆ తర్వాత కర్డ్ వచ్చి ఒక హాఫ్ కప్పు. ముందు ఈ లిక్విడ్ ఐటమ్స్ అన్నిటినీ మిక్స్ చేసుకోవాలన్నమాట. తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ని కలపాలి. ఇప్పుడు పాలు, కాఫీ పౌడరు, ఆయిల్, కర్డ్ ఇవన్నీ వేసిన తర్వాత షుగర్ వచ్చి 3/4 కప్పు అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే కొంచెం థిక్ క్రీమీ లాగా వస్తుందన్నమాట స్ట్రక్చరు. అది అలా థిక్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోని మనం డ్రై ఇంగ్రీడియంట్స్ని కలపాలి. మీ దగ్గర ఒక హ్యాండ్ బ్లెండర్ ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది, కానీ నేను మిక్సీ జార్లో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ చేసిన లిక్విడ్ని అంతా మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. అంటే మనం దేంట్లో అయితే cake మిక్స్ చేయాలనుకుంటున్నామో దాన్ని ఆ బౌల్లోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నమాట. దానికోసం అంటే వాటిని ఫస్ట్ ఒకసారి జల్లెడ పట్టుకోవాలండి. అందుకని సపరేట్గా జల్లించుకోవాలి. దీనికోసం నేను ఆటానేమో 1.25 కప్పు తీసుకున్నాను, అదే మల్టీగ్రెయిన్స్ పిండి. తర్వాత అందులోకి బేకింగ్ సోడా వచ్చి half tea spoon, baking powder వచ్చి 1 టీ స్పూను. ఇవి కంపల్సరీ ఉండాలండి.
వీటిని వేసి ఒకసారి జల్లించుకోవాలన్నమాట. అంటే ఆ బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు బాగా మిక్స్ అవుతుంది. వాటి వల్లే cake ఫ్లఫీగా అలా వస్తుందన్నమాట. ఆ జల్లించుకున్న పిండిని ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీ చేసి లిక్విడ్, ఆ లిక్విడ్లోకి ఈ పిండిని మొత్తం వేసేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోని కేక్ని మిక్స్ చేసుకోవాలండి. దీనివల్ల ఏమవుతుందంటే లమ్స్ అవి లేకుండా, ఎయిర్ బబుల్స్ అవి ఫామ్ అవ్వకుండా బాగా మిక్స్ అవుతుంది అనమాట. cake మిక్స్ చేసే పద్ధతి అయితే ఇదే అనమాట. తర్వాత దానిలో ఒక half teaspoon vanilla essence add చేసి కలుపుకోవాలి, ఇది ఫ్లేవర్ కోసం. ఇప్పుడు ఒక సాస్ పాన్లోని బటర్ పేపర్ అరేంజ్ చేసుకోవాలి. పాన్ అంతటికి ముందుగా కొంచెం బటర్ అప్లై చేయాలండి, అప్పుడు cake అంటుకోకుండా వస్తుంది. ఇప్పుడు ముందుగా కలిపెట్టుకున్న cake బ్యాటర్ ఉంది కదండి, అది దాన్నేమో ఈ సాస్ పాన్లోకి వేసుకోవాలి. అది పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనం వేసేటప్పుడు రిబ్బన్ లాగా పడుతుంది కదా, అంటే ఆ థిక్నెస్, పలుచగా కాదు మరీ టైట్గా కాదు, అలా వేసుకొని తర్వాత ఈ బౌల్ని ఒకసారి ఇలా ట్యాప్ చేసుకోవాలి. అంటే ఏవైనా ఎయిర్ బబుల్స్ ఉంటే పోతాయి అన్నమాట. ఇప్పుడు కొత్తగా ట్రై చేసా అన్నాను కదండి. మామూలుగా మనం అయితే ఏం చేస్తామంటే ఒక పాన్ పెట్టి అందులోని ఇసుక కానీ లేకపోతే సాల్ట్ కానీ వేసి, లేదా ఒక స్టాండ్ పెట్టి ఆ cake బౌల్ని పెడతాము, దాన్ని ఫుల్గా లిడ్తో కవర్ చేస్తాం కదా. ఇది అయితే అలా కాదు, మనం కర్రీ చేసుకున్న పాన్ని ఒక 5 మినిట్స్ సేపు ముందే వేడి చేసి పెట్టుకోవాలి. దాంట్లోకి ఈ cake బ్యాటర్ వేసిన చిన్న పాన్ ఉంటుంది కదా, దాన్ని డైరెక్ట్గా అలాగా ప్లేస్ చేసేయడం అనమాట. ఇంకా స్టాండ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. అయితే ఒకటి దాన్ని పూర్తి కంప్లీట్గా లిడ్తో కవర్ చేయాలి. ఇప్పుడు నేను పెట్టింది గ్లాస్ లిడ్ కదండి, దానికి ఒక చిన్న హోల్ ఉంటుంది, అది కూడా ఉండకూడదు. అంటే ఆవిరి పోకుండా ఏదన్నా పిండి కొంచెం తడి చేసి ముద్దలా చేసి ఆ హోల్ని కూడా కంప్లీట్గా క్లోజ్ చేసేయాలి. చేసిన తర్వాత మొత్తంగా cake కుక్ అవడానికి 30 నుంచి 35 మినిట్స్ పడుతుంది. దానికి ఏం చేయాలంటే ఫస్ట్ హై ఫ్లేమ్లోని, సారీ మీడియం ఫ్లేమ్లోని ఒక 10 మినిట్స్ సేపు ఉంచి తర్వాత లో ఫ్లేమ్లోకి మార్చేయాలి. మీకు 30 నుంచి 35 మినిట్స్ అయిన తర్వాత నైఫ్తోని ఇలా గుచ్చి చూస్తే దానికి పిండి ఏమీ అంటుకోకుండా వస్తే కుక్ అయిపోయినట్టుమాట. ఏమైనా అంటుకున్నదనుకోండి ఇంకొక 5 మినిట్స్ సేపు టైం పెంచుకొని మనం అడ్జస్ట్ చేసుకోవడమే. cake కుక్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం మౌల్డ్ అవుట్ చేయాలండి. ఏమాత్రం వేడిగా ఉన్నప్పుడు తీసినా అది షేప్ సరిగ్గా రాదు.
చూసారా, అదిగో సాఫ్ట్గా ఫ్లఫీగా గోధుమ పిండితో అయినా సాఫ్ట్గానే cake వచ్చింది. ఎక్కడ బౌల్కి కూడా అంటుకోలేదు. ఇక్కడ ఒక టిప్పు ఏంటంటే, మీ దగ్గర బటర్ పేపర్ లేదు అనుకోండి, ఏం చేయాలంటే, నా దగ్గర కూడా లేదు, నేను ఒక వైట్ పేపర్ తీసుకొని A4 sheet paper తీసుకొని అది లోపల వేసి దానిపైన బటర్ రాసాను. అలా కూడా వర్క్ అవుతుంది. ఎప్పుడో చేసే వాటికి అన్నీ తెచ్చి పెట్టుకోలేం కదా, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవాలన్నది నా కాన్సెప్ట్ అన్నమాట. వీలైనన్ని వాటికి ఇలానే అడ్జస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు నెక్స్ట్ కేకుకి అలంకారం అనమాట. అదేనండి క్రీమ్ అప్లై చేయడం. నేను చేస్తుంది పేస్ట్రీ కాబట్టి దానికి విప్పింగ్ క్రీమే తీసుకున్నాను. ఇది ఒక కేజీ 120 150 అలా ఉంటుందండి. మనకి ఎంతో పట్టదు. ఇప్పుడు నేను చేసిన చిన్న cake కాబట్టి ఒక 200 250 ml వరకు అయితే సరిపోతుంది. ఒకటి తెచ్చిపెట్టుకున్నామంటే చాలా వాటికి వస్తుంది అనమాట. విప్పింగ్ క్రీమ్ పాడవకుండా ఉండాలంటే డీప్ ఫ్రిడ్జ్లోనే మనం స్టోర్ చేసుకోవాలి. అయితే ఎప్పుడు క్రీమ్ చేసుకుంటామో దానికి ముందు ఒక 2 అవర్స్ ముందు మాత్రం తీసి కింద ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. మనం క్రీమ్ తయారు చేసే టైంకి అది పూర్తిగా ఐస్లాను ఉండకూడదు, అలా అని అస్సలు కూలింగ్ లేకుండా ఉండకూడదు అనమాట. కూలింగ్తో ఉంటేనే క్రీమ్ త్వరగా అవుతుంది. ఆ తర్వాత ఒక కప్పు క్రీమ్ తీసుకొని హ్యాండ్ బ్లెండర్ తీసుకొని మనం బ్లెండ్ చేసుకోవడమే. ఫస్ట్ స్లోగా చేస్తూ తర్వాత కొంచెం స్పీడ్ పెంచుతూ ఉండాలి. ఇది ఒక 3 నుంచి ఒక 5 మినిట్స్లోనే రెడీ అయిపోతుందండి. కొంచెం క్రీమీగా అయిన తర్వాత దానికి సరిపడా షుగర్, అంటే నేను ఇప్పుడు ఒక కప్పు క్రీమ్ తీసుకున్నాను కదా, ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ అయితే నాకు సరిపోయింది. ఒకవేళ ఏమాత్రం మీ దగ్గర హ్యాండ్ బ్లెండర్ లేదు అనుకోండి, బబుల్ విస్కర్ ఉంటుంది కదా, విస్కర్ అంటారు, దాంతో కూడా మీరు విస్క్ చేస్తూ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. సరే, క్రీమ్ స్ట్రక్చర్ ఎలా తెలుసుకోవాలంటే మన స్పాచులాతోటి ఇలా తీసి పట్టుకునేటప్పుడు ఆ క్రీము దాని నుండి కింద పడకూడదు అనమాట. అలా స్టిఫ్గా అలా నిలబడాలి. అప్పుడు మనకి క్రీమ్ రెడీ అయినట్టు అనమాట. సరే, ఇప్పుడు మరి పైపింగ్ బ్యాగ్ ఎలా అంటే, దీనికి పైపింగ్ బ్యాగులు ఏమి అంటే కొనుక్కోకుండా నేను ఎలా చేస్తానో చూపిస్తున్నాను. ఇంట్లో ఉండే ఏదైనా ఒక కవర్ తీసుకొని దానికి మనం ఏ డిజైన్ వేయాలనుకుంటున్నా ఆ దానికి ఒక పక్కన హోల్ చేసి మనం ఏ డిజైన్ వేయాలనుకుంటున్నామో ఆ నాజిల్ని పెట్టి ఒక గమ్ టేప్ వేసుకొని అది బయటకు వచ్చేయకుండా ఫిక్స్ చేసుకోవడమేనండి. ఇప్పుడు ఆ బ్యాగ్లోకి మొత్తం క్రీమ్ అంతటిని మనం ఫిల్ చేసుకొని పైన ఒక గమ్ టేప్ అంటించేసుకోవడమే. అప్పుడు పైపింగ్ బ్యాగ్ రెడీ అయిపోతుంది. తర్వాత మనం తయారు చేసుకున్న కేక్ని నేను 3 లేయర్స్గా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇది సాఫ్ట్గా జ్యూసీగా రావాలంటే దానికి ఒక చిన్న టిప్పు అంటే ఏం చేస్తారంటే, షుగర్ వాటర్ అయినా లేదా మిల్క్ అయినా, షుగర్ కలిపిన మిల్క్ అయినా కూడా అలా అప్లై చేయాలన్నమాట cake అంతటికి. ఫస్ట్ మనకి పేస్ట్రీలు ఎప్పుడు చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి కదా, దానికి చేసేది ఇదేనండి. ఒక లేయర్కి వేసుకున్న తర్వాత మళ్ళీ క్రీమ్ అప్లై చేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ పెట్టుకొని మళ్ళీ సేమ్ ప్రొసీజర్, ఆ షుగర్ కలిపిన మిల్క్ని ఫుల్గా cake అంతటికి ఫిల్ చేయాలన్నమాట. మళ్ళీ క్రీమ్ అప్లై చేసి మళ్ళీ ఇంకో లేయరు, అలా మీకు ఎన్ని లేయర్స్ cake ఉంటే అన్ని లేయర్స్కి కూడా ఇదే ప్రొసీజరు చేయాలి. తర్వాత మనకు నచ్చిన విధంగా ఆ నాజిల్స్ని పెట్టుకున్నాం కదా, ఆ ప్రకారంగా డిజైన్ వేసేసుకోవడం అనమాట. అంతే అండి, cake రెడీ అయిపోతుంది. ఇంకా డెకరేషన్ అనేది మీ ఇష్టం, అది మీ క్రియేటివిటీ. నేను చాలా సింపుల్గా చేశాను. నా దగ్గర షుగర్ బాల్స్ ఉన్నాయి సిల్వర్వి, అవి వేస్తే మంచి లుక్ వస్తుంది. ఇంకా కలర్ఫుల్గా కావాలంటే క్రీమ్లోని కలర్స్ యాడ్ చేసి చేసుకోవచ్చు. కాకపోతే నాకు కలర్స్ వాడడం అంటే కెమికల్స్తో ఉంటాయి కదా, అందుకని మా వారు ఇష్టపడరని నేను కలర్స్ ఏమీ కలపలేదు. పూర్తిగా వైట్ తోటి ఉంచేసాను అనమాట. చూడ్డానికి కూడా ఎలిగెంట్గా బాగానే ఉంటుంది కదా అని. మెయిన్ అయితే కలర్స్ వాడడం ఇష్టం లేకనేనండి. ఇప్పుడు ఈ cake బయట మనం కొంటే 500 నుంచి 600 వరకు ఉంటుంది. మనం ఇంట్లో చేసాం కాబట్టి అంత ఒక 150లో దగ్గరలో అయిపోయింది. ఇంత చేసుకోవాలా అనుకున్నట్టు ఏమైనా మీకు అనిపిస్తే ఒక విషయం చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ హైజెనిక్గా మనం చేసుకోగలుగుతాం, రెండు డబ్బులు ఆదా అవుతాయి, మూడోది మనం చేసుకోగలిగామన్న హ్యాపీనెస్, ఆ ఆనందమే వేరు. ఏమంటారు? ఇక cake విషయానికి వస్తే మా వారికి బాగా నచ్చిందండి. ఓకే పర్లేదు, నువ్వు ఒక బేకరీ పెట్టుకోవచ్చు అని కాంప్లిమెంట్ ఇచ్చారు.
అలాగే మా పిల్లలకి నచ్చింది, ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా నచ్చింది. అలా మొత్తం మీద కేకే చిన్నదైపోయింది, అందరికీ నచ్చిందనమాట. కొంచెం పెద్దది చేసి ఉంటే బాగుండని నాకే అనిపించింది. మరి కూల్ cake పేస్ట్రీని వీలైనంత సింపుల్గానే చేసి చూపించాను అనుకుంటున్నా అండి. మరి మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి video తో మళ్ళీ కలుస్తా అండి. Thanks for watching. Bye అండి.